నమస్తే, welcome to DY news.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి మహోత్సవ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం చిన్నగాడవెల్లి బీరవారి పేటలో మాతా రమాబాయి అంబేద్కర్ మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంఘ వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి పుణ్యమంతుల రజని మరియు ప్రధాన కార్యదర్శి బీరా ప్రమీల హాజరయ్యారు. ఈ సందర్భంగా రజని మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేశారని, తన జీవితాన్ని కూడా వారి కోసం త్యాగం చేశారని, మహిళల కోసం అయితే తన మంత్రి పదవిని సైతం వదులుకున్నారని, అటువంటి మహనీయుడు చూపిన బాటలో అందరూ నడవాలని, అందరూ తమ పిల్లల్ని చక్కగా చదివించి ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, తమ సమాజ దేశంలో మార్పు రావాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాతా రమాబాయి అంబేద్కర్ మహిళా సంఘం బీరవారిపేట సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సంఘ సభ్యులచే ఆత్మీయ విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడికి కూడి ఉన్న ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకి, అలాగే మాతా రమాబాయి అంబేద్కర్ మహిళా సంఘం సభ్యులకి, ఈ సంఘాన్ని నడిపిస్తున్న ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి, ట్రెజరర్ గారికి, ట్రెజరర్ 2 గారికి, ఆర్గనైజ్ సెక్రటరీలకి, అలాగే ఇక్కడికి వచ్చిన బ్రదర్స్ చిన్నపిల్లలు కానుండి తమ్ముళ్ళకి, అన్నయ్యలకి, అమ్మలకి, అక్కలకి అందరికీ ప్రత్యేకమైన జయభీం తెలుపుకుంటూ ఈ రోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 133వ జయంతి ఇక్కడ జరుపుకున్నందున మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సభకి మీరు ప్రతి ఒక్కరు వచ్చినందుకు ప్రత్యేకమైన జయభీం తెలుపుకుంటూ ఇక్కడికి ఏర్పాటు చేసిన మన మాతా రమాబాయి ఫౌండేషన్ సంఘ సభ్యులందరూ కూడా చాలా ఉద్యమంగా ఎంతో ఉత్సాహంతో 133వ జయంతి సంబరాలు జరుపుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన జయభీం తెలుపుకున్నానమ్మా. ఈ సభను ప్రారంభించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ రోజు మనకి బ్రతుకునిచ్చిన, మన చీకటి బ్రతుకులనిచ్చిన, ఈ రోజు మనం ఇలా బ్రతుకుతున్నామంటే బాబాసాహెబ్ గారు పెట్టిన భిక్ష అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి మరి నన్ను ఆహ్వానించినందుకు, అలాగే నాతో పాటు మాతా రమాబాయి ఫౌండేషన్ జిల్లా కార్యదర్శి గారు బీర ప్రమీల గారిని నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైన జైబీం తెలుపుకుంటున్నానమ్మా. అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం కానీ కొవ్వొత్తి కానీ ఇవన్నీ మా చేత చేయించడం ఆనందకరమే, కానీ ఇక్కడికి వచ్చిన యూత్ అలాగే పెద్దవారు వాళ్ళ చేత కూడా చేయించాలని నా యొక్క చిన్న మనవి.
అలాగే అంబేద్కర్ జ్యోతి ప్రజ్వలన కూడా ప్రమీల గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాను.
దండం పెట్టేసుకున్నాడు వచ్చేమో.
అంబేద్కర్కి అలాగే మాతా రమాబాయి సంఘాన్ని పూలంకరణ అలంకరణ చేయవలసిందిగా కోరుచున్నాను. జోహార్ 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 జై భీమ్ జై భీమ్ జై భీమ్
ఏ పక్కన ఉండండి బాబు.
వెనక్కుంటా ఇంకా.
జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్.
పేపర్లు వేస్తారు రేపు.